165 కి క్వాలిటీలు బాగుంటాయి, సూపర్ గా ఉంటాయి. అండ్ దాని తగ్గట్టుగానే మీకు కలర్ చార్ట్లు వస్తాయి, డిజైన్స్ వస్తాయి. ఇవి పార్సల్స్ పర్టికులర్ ఐటమ్ కావాలంటే మాత్రం మీరు ఫాస్ట్ గా, ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ గా మీరైతే బుక్ చేసేసేయాలి. ఇవైతే మీనా బుటీస్ తో వచ్చేస్తాయండి. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ వీవింగ్ తో వచ్చేస్తుంది, మీనా బుటీస్ తో వచ్చేస్తాయి. అండ్ బార్డర్ లో కూడా మీనా బుటీస్ చాలా చాలా బాగుంది, చాలా బాగుంది కదా. ఇది బాందిని డిజైన్ వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా కలర్ చార్ట్స్ వస్తాయి. ఇవి 6 పీసెస్ 6 కలర్స్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటది. ఇవి purely washable, colour guarantee, foil print తో సహా కలర్ గ్యారంటీ. చాలా చాలా బాగుంటాయి. చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు. షాప్ కి వచ్చినప్పుడు మన షాప్ ఎలా ఉంటుందో చాలా వీడియోస్ లో మీకు చూపించాను. ఎంట్రన్స్ లో పెద్ద బోర్డు ఉంటది మాధవి శారీ సెంటర్ అని. అండ్ షాప్ లో ఇద్దరం మేము ఉంటాం. ఓకేనా, గుర్తుపట్టండి. షాప్ లోకి వచ్చినప్పుడు మేము ఉంటాం. మేము ఉంటే మీరు గుర్తుపట్టేసేయండి. మేము ఇద్దరం ఖచ్చితంగా ఉంటామండి. ఉంటే నేను ఉంటాను, లేదా మా తమ్ముడు ఉంటారు. ఖచ్చితంగా ఇద్దరం ఉంటాం. ఓకేనా. ట్రైన్ లో బటర్ఫ్లైస్ వచ్చాయని చెప్పి చూపించాను. ఈ బటర్ఫ్లై శారీస్ అయితే బేల్స్ టు బేల్స్ అమ్మేస్తున్నాం, బేల్స్ టు బేల్స్ అమ్మేస్తున్నాం. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయంటే ఈ బటర్ఫ్లై. ఈ పర్టికులర్ కలర్ చార్ట్ కోసం అయితే వెయిట్ చేయకండి. వారేవా, ఎంత బాగుందండి బాబోయ్. ఓకేనా. ఈ particular fancy work item space silk మీద చాలా కలర్ చార్ట్స్ వస్తాయి. మీకు ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసేయండి. దీనిలో డస్టీ మ్యాచింగ్స్ వస్తాయి, డార్క్ మ్యాచింగ్స్ వస్తాయి, సూపర్ కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా ఉంటాయి. మీకు ఏవి చాలా మంది థ్రెడ్ వర్క్స్ ఆడుతున్నారు కాబట్టి థ్రెడ్ వర్క్స్ మీద కూడా ఈ మధ్య ఈసారి కాన్సన్ట్రేట్ చేశాను. మీకు ఎవరికైనా కావాలంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే మీరు తీసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఎంత బాగుంటుందంటే ఈ పర్టికులర్ డిజైన్ అంత హైలైట్ గా ఉంటుందండి. ఇది ప్యూర్లీ మార్ష్మెల్లో క్లాత్ లో. Hi hello welcome to MSC. ఈ రోజు అయితే సూపర్ డూపర్ ఐటమ్ మీ క్యాటలాగ్స్ తీసుకొని వచ్చానండి. సూపర్ డూపర్ రకాలు చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు సూపర్ గా ఇష్టపడతారు. అలాంటి ఐటమ్ తీసుకొచ్చాను. అండ్ షాప్ లో స్టార్టింగ్ విత్ 165 రూపీస్, 165 రూపాయలు సూపర్ డూపర్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను. ఇవైతే మనం ఆన్లైన్ లో ఎప్పుడు పెట్టలేదు, ఎందుకంటే రేట్ తగ్గట్టు క్వాలిటీ, క్వాలిటీ తగ్గట్టు రేట్. కాబట్టి పిండి పెట్టే కొద్ది రొట్టె అంటారు కదా, సేమ్ అలానే 165 కి క్వాలిటీలు బాగుంటాయి, సూపర్ గా ఉంటాయి. అండ్ దాని తగ్గట్టుగానే మీకు కలర్ చార్ట్లు వస్తాయి, డిజైన్స్ వస్తాయి. ఇవి పార్సల్స్ టు పార్సల్స్ రోజు రెగ్యులర్ గా అమ్మేస్తామండి. ఇలాంటి ఏమైనా కావాలంటే మీరు ఫాస్ట్ గా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. And next one more item use చేస్తాను. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా చాలా బాగుంటాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇదిగోండి ఫ్లవర్ ప్యాటర్న్స్ వస్తాయి. చిన్న చిన్న డిజైన్స్ అడుగుతుంటారు కదా, చిన్న చిన్న డిజైన్స్, ఇలాగ చిన్న చిన్న డిజైన్స్ చాలా చాలా బాగుంటాయండి. దీనిలో చాలా డిజైన్స్ వస్తాయి, చాలా కలర్ చార్ట్స్ వస్తాయి.
చూడండి ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. ఇలాంటి దాంట్లో రెగ్యులర్ గా డిజైన్స్ కలర్స్ వస్తూ ఉంటాయండి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అయిపోయి తీసుకోండి. 165 ఇది ఒకటే ప్రైస్ చెప్తాను, మిగతా ఇవి ప్రైస్ చెప్పను. <laughs> సో మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో అడగండి, వాట్సాప్ లో మీకు ప్రైస్ చెప్తాను. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ట్రెండింగ్ అవుతున్నటువంటి మహేశ్వరి సిల్క్ లో మహేశ్వరి సిల్క్ ఉంది కదా, దాంట్లోనే క్రషింగ్ లో తీసుకొచ్చానండి. అండ్ బడ్జెట్ రేంజ్ మామూలుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటది. దీనిలో 3 టైప్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది క్రషింగ్ లో వస్తుంది, చాలా చాలా బాగుంటది. ఎంత బాగుంటుందో మీరు కామెంట్స్ లో చెప్పండి, నేను వెయిట్ చేస్తున్నాను. ఇదిగోండి సూపర్ గా ఉంటది, చాలా చాలా బాగుంటాయండి. బార్డర్ లో బాందిని డిజైన్ వస్తుంది, సూపర్ గా ఉంటాయి. దీంట్లో ఎక్సలెంట్ డిజైన్స్ 3 డిజైన్స్ వస్తాయి. ఒకటి Kalamkari design and one more bandhani design. ఇదిగోండి వన్ మోర్ బాందిని డిజైన్, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది కదా. ఇది బాందిని డిజైన్ వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా కలర్ చార్ట్స్ వస్తాయి. ఇవి 6 పీసెస్ 6 కలర్స్ లో వస్తాయి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసండి. రేంజ్ కూడా చాలా తక్కువ, ఇంత తక్కువ అనుకుంటారు. ఎస్, ఫాస్ట్ ఫాస్ట్ అయితే బుక్ చేసాను. దాంట్లో వన్ మోర్ డిజైన్ కూడా ఉంది, అది ఇంకా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసరికి MSC quality, మీరు బ్లైండ్ గా నమ్మేయచ్చు. ఎలా ఉంటుంది అనేది మీరు అడగనవసరం లేదు. MSC quality కాబట్టి. కలంకారీలోనే డీర్ మోడల్ చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. దీంట్లో 3 డిజైన్స్, ఓకేనా? సూపర్ గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. And next Bollywood brasso, Bollywood brasso bales to bales, parcels to parcels, ఎన్ని అమ్మామో మీకు తెలుసు <laughs> కదా. అలానే దీనిలో మరొక డిజైన్ వచ్చింది, కొత్త డిజైన్. ఈ పర్టికులర్ డిజైన్ లో కూడా కలర్ చార్ట్ అయితే అదిరిపోతుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. దగ్గర నుంచి అయితే ఈ డిజైన్ ఎలా వచ్చిందో మీరు చూసేసేయచ్చు. చాలా చాలా బాగుంటది. ఇవరికి purely washable, colour guarantee, foil print తో సహా కలర్ గ్యారంటీ, చాలా చాలా బాగుంటాయి. దీంట్లో ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయండి. దీనిలో కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఇదిగోండి సూపర్ డూపర్ కలర్ చార్ట్, చాలా బాగుంటుంది. ఏరా సరిగ్గా కనపడట్లేదు అంటున్నారా? ఓకే తీస్తాను, అన్ని కలర్స్ తీస్తాను, చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి, చూసేయండి. ఇదిగోండి ఏ కలర్ కి ఏ కలర్ కి అసలు సంబంధం ఉండదండి. 8 పీసెస్ 8 బ్యూటిఫుల్ కలర్స్ తో వచ్చేస్తాయి. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులతో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసేయండి. ఇంకా మళ్ళీ మీరు వీడియో కాల్ అడగొద్దండి. ఈ పర్టికులర్ ఐటమ్ నచ్చితే మాత్రం మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకొని బుక్ చేసేసుకోవడమే. స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి, రెస్పాండ్ అవుతాం, బుక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా, ఓకేనా? చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ ప్యూర్లీ కాంట్రాస్ట్, చాలా చాలా బాగుంటాయి, fully washable. Okay, and next మీకోసం సూపర్ డూపర్ ఆన్లైన్ లో ట్రెండింగ్ అవుతున్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ డిజైన్ అయితే చూపిస్తున్నాను.
ఓకే, ఎంత బాగుంటుందంటే ఈ పర్టికులర్ డిజైన్ అంత హైలైట్ గా ఉంటుందండి. ఇది ప్యూర్లీ మార్ష్మెల్లో క్లాత్ లో అయితే వచ్చేస్తాయి. Purely original marshmallow, online trending design, mango design, చాలా చాలా బాగుంటది. అండ్ బార్డర్ చూసారా ఎంత షైనింగ్ ఉంటుంది. బార్డర్ చూసేస్తే మీరు క్లాత్ క్వాలిటీ అర్థమైపోతుందండి మీకు. బార్డర్ ఇంపార్టెంట్ శారీకి ఎప్పుడైనా. అండ్ దీనికి ఆ బ్లౌజ్ కూడా అంతే ఇంపార్టెంట్. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో, మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, చూసారా? చూసారా? మార్కెట్ లో 800 900 రూపీస్ అమ్ముతున్నారండి. హోల్సేల్ లో మీకు చాలా తక్కువ రేటుకి వచ్చేస్తాయి. మీరు don't miss. Me customers కి అయితే ఇటువంటి ఐటమ్ అయితే మిస్ చేయకండి. ఇలా చిన్న చిన్న బుటీస్ తో వస్తుంది. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంటది. హ్యాండ్స్ కూడా ఇదే బార్డర్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటది. దీంట్లో ఎక్సలెంట్ కలర్ చార్ట్ వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ చూపిస్తాను. మీకేమన్నా ఈ పర్టికులర్ ఐటమ్ కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని, ఈ ఐటమ్ కావాలంటే ఎవరన్నా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసండి. దీనిలో బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి. ఎలాంటి కలర్స్ వస్తాయి చూపించేస్తున్నాను, చూసేసేయండి. ఇదిగోండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క diamond. Mehndi colour, trending trending mehndi colour. Okay, one more navy blue, pink, green, one more green. చాలా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. వా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్లాక్. మామూలుగా లేవండి కలర్స్ మాత్రం. మెరూన్ రెడ్ చాలా బాగున్నాయి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలన్నా కూడా మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోవాలి, బుక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్, చాలా మంది ఇప్పుడు వర్క్ కావాలండి, వర్క్ కావాలి, శారీ పైన వర్క్ ఉండాలి, బార్డర్ వర్క్ ఉండాలని చెప్పి చాలా మంది నన్ను అయితే అడిగారు. వాళ్ళ కోసం స్పెషల్ గా తీసుకొచ్చాను బ్యూటిఫుల్ ట్రెండింగ్ స్పేస్ సిల్క్ మీద బార్డర్ కాన్సెప్ట్, వర్క్ కాన్సెప్ట్. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందంటే మీరు చూసి చెప్పాలి కామెంట్ లో, ఓకేనా? అండ్ దీనికైతే సూపర్ డూపర్ క్లాత్ తో ఎక్సలెంట్ క్లాత్ అండి. ఈ బ్యూటిఫుల్ క్లాత్ తో హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ తో వచ్చేస్తుంది, చాలా బాగుంటది. ఇది వచ్చేసరికి సెల్ఫ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయండి. ఎలా ఉంటాయంటే మీరు చూసేసేయండి. శారీ అంతా కంటిన్యూస్ గా వర్క్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. దీనిలో కలర్ చార్ట్ చూపిస్తాను, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో చూసేసేయండి. దీంట్లో సూపర్ కలర్ చార్ట్ వస్తుంది. తీసాను తొందరగా. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయండి. బడ్జెట్ రేంజ్ ఈజీగా 1000 రూపీస్ అమ్ముకోవచ్చు మీరు ఈజీగా. ఎలా అంటే అంత ఈజీగా. సూపర్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. సూపర్ డూపర్ కలర్ చార్ట్ వస్తుంది.
ఈ పర్టికులర్ కలర్ చార్ట్ కోసం అయితే వెయిట్ చేయకండి. వారేవా, ఎంత బాగుందండి బాబోయ్. ఓకేనా? ఈ particular fancy work item space silk మీద థ్రెడ్ వర్క్ చాలా చాలా క్లాస్ గా ఉంటుంది. కావాలంటే బుక్ చేసేసేయండి, ఫాస్ట్ గా బుక్ చేసేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ అయితే చూపించేస్తున్నాను. One more item, game changer. Business లేదా ఇది పెట్టుకోండి, బిజినెస్ ఇలా వచ్చేస్తుంది. ఎలా అంటే ఈ డిజైన్ లాగా ఎంత ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చిందో చూసారా? ఇదిగోండి, చాలా చాలా బాగుంటది. చాలా ఫ్యాన్సీ బ్లౌజ్. ఎంతో కాస్ట్లీగా ఒక 1000 రూపాయలు 1200 ఉంటుంది అనుకుంటున్నారా? లేదండి, స్పేస్ సిల్క్ లో చాలా బడ్జెట్ రేంజ్ లో ఉంటుంది. రేట్ మాత్రం చెప్పను. స్క్రీన్ షాట్ తీసి అమ్ముకునే వాళ్ళు మాత్రమే కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసండి. ఇదైతే ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి. ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద శారీ అంతా స్టోన్స్ వస్తాయి అండ్ కుచ్చులు వస్తాయి and beautiful beautiful work blouse అయితే వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటదండి. దీంట్లో సూపర్ డూపర్ కలర్స్ వచ్చేస్తాయి. చాలా మంది వీడియోస్ తీసుకొని లేదా స్క్రీన్ షాట్స్ తీసుకొని మనకైతే షాప్ దగ్గరకు వస్తున్నారు. ఏది 3-4 డేస్ తర్వాత షాప్ ఓపెన్ చేసిన తర్వాత వీడియో పెట్టిన తర్వాత విత్ ఇన్ అవర్స్ లో అయిపోతుంది. ఎప్పుడో స్క్రీన్ షాట్ తీసుకొని 3-4 డేస్ తర్వాత వస్తే ఎలా ఉంటాయండి? ఇక్కడికి వచ్చి మీరు లేక డిసప్పాయింట్ అవ్వకండి. కావాలంటే చెప్తున్నాం కదా, స్పాట్ లో వీడియో అప్లోడ్ అవుతూనే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి, ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. చూసేసేయండి, దీని బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే చూసేసేయండి. చాలా చాలా బాగుంటది. మీరు అర్థం చేసుకోవాలి, మనకి ఆఫ్లైన్ గ్రూప్ లో 350 మెంబర్స్ ఉన్నారు, ఆన్లైన్ గ్రూప్ లో 650 మెంబర్స్ ఉన్నారు అండ్ సబ్స్క్రైబర్స్ అయితే దాదాపుగా 37,000 మెంబర్స్ ఉన్నారు. మరి అంతమంది ఉన్నప్పుడు ఈ చిన్న ఐటమ్ ఎంతసేపు వస్తుందండి? మీరైతే తీసి 4 రోజుల తర్వాత అయితే పంపించకండి. స్పాట్ లో కావాల్సిన వాళ్ళు స్పాట్ లో బుక్ చేసేసేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటది కదా, ఆ నెంబర్ కి స్పాట్ లో మీరు మెసేజ్ చేసేసేయండి. నేను చాలా సార్లు చెప్పాను, మన ఐటెం కావాలి అంటే మాత్రం మీరు ఆవురు ఆవురు అంటూ వెయిట్ చేయాలి. మన వీడియో ఎప్పుడు వస్తుందా అనేది వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసినప్పుడు మాత్రమే మన ఐటెం మీకు అందుతుంది. సో దయచేసి వీడియో వచ్చిన వెంటనే ఫాలో అయిపోయి మీరు మాకు మెసేజ్ చేసేసేయండి. ఎందుకు ఐటమ్ ఇవ్వలేమో నేను చూస్తా. ఓకేనా? వాట్సాప్ ఛానల్ ఉంది, లింక్ లో ఉంటుంది వాట్సాప్ ఛానల్, జాయిన్ అయిపోండి. మీకు కావాల్సిన ఐటమ్ ఫాస్ట్ అక్కడ కూడా ఉంటుంది. మీకు కావాల్సింటే అది మాకు షేర్ చేసేసి మీరు ఎంక్వైరీ చేసేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇంకా చాలా ఐటమ్ ఉంది. Yes, come on. And మీకు చూపించాను, చాలా మందికి చూపించానండి బటర్ఫ్లైస్, బడ్జెట్ రేంజ్ లో బటర్ఫ్లైస్ వచ్చాయని చెప్పి చూపించాను. ఈ బటర్ఫ్లై శారీస్ అయితే బేల్స్ టు బేల్స్ అమ్మేస్తున్నాం, బేల్స్ టు బేల్స్ అమ్మేస్తున్నాం. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయంటే ఈ బటర్ఫ్లైస్, మీరు ఎవరు మిస్ అవ్వకండి. రేంజ్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుందండి. దీంట్లో బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి, అన్ని డార్క్ కలర్స్ లో వచ్చేస్తాయి, చాలా చాలా బాగుంటది. అండ్ దీంట్లో ఇంకా చాలా ఐటమ్ ఉందండి.
అండ్ మీకు కుందన్ ఐటమ్, కుందన్ మీద స్టోన్స్ వచ్చి బడ్జెట్ రేంజ్ లో వస్తే ఎలా ఉంటుందో చూపించేస్తాను. క్లాత్ మాత్రం మామూలుగా ఉండదండి. నేను ఎక్కడైనా సరే మీకు చెప్తాను, సూపర్ డూపర్ క్వాలిటీ మాత్రమే తెస్తాను. మార్కెట్ నుంచి 5 రూపీస్ తెచ్చినా సరే మంచి క్వాలిటీనే తెస్తాను. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే MSC నిలబడుతుంది. క్వాలిటీ లేకుండా చెత్త తక్కువ రేటుకి ఇచ్చడం అది నాకు వద్దండి. క్వాలిటీ బాగుండాలి, అమ్మాలి, మీరు సాటిస్ఫై అవ్వాలి, మీ కస్టమర్ని మీరు సాటిస్ఫై చేయాలి. అండ్ ఇలా చూడండి, దీనిలో అయితే చాలా కలర్ చార్ట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి జెరీ జార్జెట్ అండి. జెరీ జార్జెట్, జార్జెట్ మీద జెరీ వస్తుంది. అండ్ దీనిపైన స్టోన్స్ కూడా వస్తాయి. చాలా చాలా బాగుంటాయి. శారీ మాత్రం ఫుల్లీ వాషబుల్ అండి, సూపర్ గా ఉంటది క్వాలిటీ. అండ్ దీనిలో వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. కలర్స్ ఉందా? దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా చాలా కలర్ చార్ట్స్ వస్తాయి. మీకు ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసేయండి. దీనిలో డస్టీ మ్యాచింగ్స్ వస్తాయి, డార్క్ మ్యాచింగ్స్ వస్తాయి, సూపర్ కలర్ మ్యాచింగ్స్ అయితే చాలా ఉంటాయి. మీకు ఏవి కావాలంటే అవి స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి. ఓకేనా? నిన్న చిన్న షార్ట్ చేశాను ఓజీ గురించి, ఆ రెస్పాన్స్ మామూలుగా లేదు. ఓజీ అంటే ఎప్పుడైనా రెస్పాన్స్ అలానే ఉంటుంది కాబట్టి. నిన్న చూశారు కదా ఎన్ని ఐటమ్ ఉన్నాయో. ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ 6 క్యాటలాగ్స్ ఉన్నాయి. హరియప్ హరియప్, అంతకుమించి ఏం చెప్పలేదు. ఇవైతే చాలా చాలా బాగుంటుందండి. చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు. షాప్ కి వచ్చినప్పుడు మన షాప్ ఎలా ఉంటుందో చాలా వీడియోస్ లో మీకు చూపించాను. ఎంట్రన్స్ లో పెద్ద బోర్డు ఉంటది మాధవి శారీ సెంటర్ అని, అండ్ షాప్ లో ఇద్దరం మేము ఉంటాం. ఓకేనా? గుర్తుపట్టండి, షాప్ లోకి వచ్చినప్పుడు మేము ఉంటాం. మేము ఉంటే మీరు గుర్తుపట్టేసేయండి. మేము ఇద్దరం ఖచ్చితంగా ఉంటామండి. ఉంటే నేను ఉంటాను, లేదా మా తమ్ముడు ఉంటారు, ఖచ్చితంగా ఇద్దరం ఉంటాం. ఓకేనా? షాప్కి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇదైతే గుర్తుపెట్టేసుకోండి. ఓకేనా? ఇదిగోండి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఓజీ బార్డర్ చూసారా ఎంత బాగుంటుందో. కాంట్రాస్ట్ బార్డర్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ తో తగ్గట్టుగా బ్లౌజ్ చాలా చాలా బాగుంటది. ఇది మగ్గం blouse work, excellent blouse work అండి. ఇది దాదాపుగా నేను ఒక 5 పార్సల్స్ అమ్మింటాను. ఇది 6th parcel. చాలా చాలా బాగుంటాయి. ఎంత రెస్పాన్స్ అంటే రిపీటెడ్ గా రిపీటెడ్ గా చాలా మంది అడిగారు. సో మీరు అర్థం చేసుకోగలరు. అండ్ మీకోసం దీంట్లోనే హ్యాపీ కస్టమర్ ఎవరు? మీరే హ్యాపీ కస్టమర్. ఓకే, దీంట్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మల్టీ కలర్ షేడ్ లో వస్తుంది, ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద వస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంటది. మీకోసం అయితే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మరొకటి చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ చూసేసేయండి, మెరిసిపోతుంటదండి. చాలా చాలా బాగుంటది. అండ్ మీరు టాప్ బార్డర్ బాటమ్ చూసేసేయచ్చు. టాప్ బాటమ్ అలాగా ముత్యం వరకు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ క్వాలిటీతో బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. దీంట్లో కూడా 6 బ్యూటిఫుల్ కలర్స్, 6 పీసెస్ వస్తాయి. చాలా చాలా బాగుంటాయి. Don't miss.
అండ్ మీకు బడ్జెట్ రేంజ్ లో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ చూపిస్తానండి. దీంట్లో కూడా మన దగ్గర ఇవి అసలు వీడియో తీయడానికి కూడా మాకు పాసిబిలిటీ ఉండట్లేదు. ఇటువంటి ఐటమ్ మా దగ్గర పార్సల్స్ పార్సల్స్ వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి, వస్తుంటాయి, వెళ్ళిపోతాయి. మీరు కస్టమర్స్ చూడొచ్చు. కస్టమర్స్ ఇప్పుడే వచ్చారు ఒక ఇద్దరు, ఆల్రెడీ వెనకాల కస్టమర్స్ ఉన్నారు. ఆయన వీడియో చేయాలి తప్పదు. సో ఓకే, ఈ బ్యూటిఫుల్ ఐటమ్ చూసారా? శారీ అంతా కూడా జరీ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. శారీ జరీ వస్తుంది అండ్ ఫుల్లీ వాషబుల్ అండి. క్లాత్ వచ్చేసరికి ఎక్సలెంట్ గా ఉంటది. ఇందులో బార్డర్ చూసేసేయండి, సూపర్ గా ఉంటుందండి. ఇదైతే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ చెప్తున్నాను, బిలో 350 ఉంటుంది. ఓకే, బిలో 350 ఉంటుంది. దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మీరు ఈజీగా అయితే 550, 600 అమ్ముకోవచ్చు. దీంట్లో కూడా చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా చాలా కలర్ చార్ట్, చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఓకేనా? ఇంకా చాలా ఉన్నాయండి దీంట్లో. మనకు పార్సల్స్ పార్సల్స్ అమ్మేస్తుంటాం కాబట్టి దీనికి అసలు మనం వీడియో తీయాల్సిన టైం కూడా మనకైతే చిక్కట్లేదు. అండ్ ఓకే, ఇంకా లోపల చాలా ఐటమ్ అయితే ఉంది, రండి చూపిస్తాను. ఇదిగోండి, బ్యూటిఫుల్ ఒరిజినల్ మార్ష్ మెల్లోలో ఎక్సలెంట్ కలంకారీ ప్యాటర్న్ తో కాంట్రాస్ట్ బ్లౌజెస్ తో సూపర్ డూపర్ ఐటమ్ అయితే మరొకటి వచ్చేసింది. క్లాత్ అయితే మామూలుగా ఉండదు, MSC quality. And దీంట్లో వచ్చేసరికి క్వాలిటీ చూడండి, బార్డర్ చూడండి, సూపర్ డూపర్ క్వాలిటీ అయితే వచ్చేస్తుంది. ఎక్సలెంట్ గా ఉంటుంది colour chart, fully washable, colour guarantee sarees. ఇవి వచ్చేసరికి 630 కటింగ్ లో వచ్చేస్తాయండి. దీంట్లో కూడా మంచి మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. చూసేసేయండి, కలర్స్ ఎలా ఉంటాయి చూసేసేయండి. కలర్స్ అయితే ఫుల్లీ కలర్ గ్యారంటీ అండి. ఫుల్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తాయి. సూపర్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది, చూసేసేయండి. సూపర్ గా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చేస్తాయి. అండ్ బార్డర్ మీరు గమనించినట్టయితే బార్డర్ అయితే చాలా బాగుందండి. ఈ పర్టికులర్ చాలా డిఫరెంట్ గా ఉంది బార్డర్. ఇది ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఓకే, ఇలాంటి ఐటమ్ చాలా చాలా ఉన్నాయండి మన దగ్గర. అండ్ ఇవి కస్టమర్ తీసి పెట్టినామండి. ఇందులో ఒక ఐటమ్ మీకు చూపిస్తాను. ఇది కూడా ఐటమ్ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసరికి స్పేస్ సిల్క్ క్లాత్ మీద బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ తో బ్యూటిఫుల్ బార్డర్స్ తో చాలా చాలా బాగుంటాయి. చాలా సూపర్ గా ఉంటుందండి ఐటమ్ అంతా. శారీ అంతా కూడా స్టోన్స్ వస్తాయి. క్లాత్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా సూపర్ గా ఉంటది. దీంట్లో సేమ్ బ్లౌజ్ వస్తుందండి. ఆ బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ తో వచ్చేస్తుంది, బుటీ వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటది.
అండ్ దీంట్లో కలర్ చార్ట్ చూసేసేయండి. పలాని కలర్ నచ్చలేదు అనేది ఏముండదు దీంట్లో. అన్ని కలర్స్ అందరికి నచ్చుతాయి, అందరికి అన్ని కలర్స్ నచ్చుతాయి. చాలా చాలా బాగుంటది. Don't miss. ఈ పర్టికులర్ ఐటమ్ కావాలంటే మీరు ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి MSC. అండ్ సేమ్ అలాంటి దాంట్లోనే వన్ మోర్ సూపర్ ఐటమ్, excellent గా ఉందండి ఈ పర్టికులర్ ఐటమ్. చూసారా ఎంత డిఫరెంట్ గా బ్లౌజ్ వర్క్ ఉంది చూసారా. ఇవన్నీ బడ్జెట్ రేంజ్ అండి, చాలా బాగుంటాయి. 630 కటింగ్స్ లో వచ్చేస్తాయి. సూపర్ డూపర్ ఐటమ్ అండి ఇది. దీనిలో కలర్ చార్ట్ అయితే ఇంత బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజెస్ కలర్ చార్ట్ చూసేసేయండి, సూపర్ గా ఉంటది. ఓకేనా? ఎవరు కూడా అండ్ ఇదిగోండి దీనిలో అయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. చాలా మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ తో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేస్తుంది. ఎవరికైనా కొంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. అది మళ్ళీ స్టాక్ వచ్చేసింది, <laughs> మళ్ళీ స్టాక్ వచ్చేసింది. మీరైతే వెళ్ళి చూడొచ్చు, స్టాక్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. స్టాక్ వస్తూనే ఉంటుందండి, it's very common అయిపోయింది 2 డేస్ లో. ఓకే రండి, ఇంకా ఐటమ్స్ ఉన్నాయి చాలా చూపించేస్తాను. అండ్ ఇవైతే మన ఆన్లైన్ కస్టమర్స్ కోసం స్పెషల్లీ డిజైన్ చేసి తీసుకొచ్చానని చెప్పి డిజైన్ చేసి మరీ తీసుకొచ్చానండి. అండ్ ఇవైతే ఆఫ్లైన్ లోనే కంఫర్ట్ అయిపోతున్నాయి. చాలా చాలా బాగుంటది. మొత్తం కూడా బీడ్స్ వర్క్ తో వచ్చేస్తుంది. డిజిటల్ శారీ మీద బీడ్స్ వర్క్ తో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ, ఎక్సలెంట్ గా ఉంటది, చాలా బాగుంటది. దీనిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. కాకపోతే ఇవన్నీ అయిపోతున్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ పర్టికులర్ నెమలే కాదు, దీనిలో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఈ పర్టికులర్ డిజైన్స్ ఏ డిజైన్ తీసుకున్నా కూడా మీకు అదిరిపోద్దండి. It's my guarantee. చాలా బాగుంటది. కలర్ చార్ట్, డిజైన్స్, ఒక ఫ్లవర్ వస్తుంది, ఒకటి బటర్ఫ్లై వస్తుంది, ఒకటి నెమలి వస్తుంది. ఇట్లా చాలా డిజైన్స్ అయితే దీనిలో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని అయితే బుక్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ బడ్జెట్ రేంజ్ లో బ్యూటిఫుల్ సిల్వర్ బార్డర్స్ తో వెరీ వెరీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ తో సూపర్ ఐటమ్ అయితే మరొకటి ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. దీనిలో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చేస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. బార్డర్ చూసారా? సిల్వర్ బార్డర్, సిల్వర్ బార్డర్ గమనించండి, సిల్వర్ బార్డర్. దీనిలో చాలా మంచి కలర్ చార్ట్ అయితే వస్తుందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఇది కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. సిల్వర్ బార్డర్స్ వచ్చేసి చాలా చాలా షైనింగ్ ఉంటాయి. ఇది కూడా చాలా బడ్జెట్ రేంజ్ అండి. ప్రైస్ చెప్పనా? బిలో 450 ఉంటుంది, బిలో 450. ఓకేనా? ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి. ఇది ఒకటి ఆన్లైన్ ఆర్డర్. ఇప్పుడే వీడియో కాల్ అరేంజ్ చేసాము, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి, దీనిలో సెలెక్ట్ చేసుకున్నారు. ఓకేనా?
ఇది మరొక ఐటమ్. చాలా మంది థ్రెడ్ వర్క్స్ ఆడుతున్నారు కాబట్టి థ్రెడ్ వర్క్స్ మీద కూడా ఈ మధ్య ఈసారి కాన్సన్ట్రేట్ చేశాను. మీకు ఎవరికైనా కావాలంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే మీరు తీసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ వస్తుందండి. డాబీ స్టైల్ శారీ వస్తుంది. శారీ అంతా కూడా స్టోన్స్ వస్తాయి. శారీ మీద వర్క్ బుట్టి వస్తుంది. అండ్ శారీ అంతా కూడా సీ పళ్ళుతో సింపుల్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్. దీనిలో కూడా కాంట్రాస్ట్ కలర్ సేమ్ బ్లౌజ్ వస్తుందండి. వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటది. కలర్స్ అయితే సూపర్ కలర్స్ వచ్చేస్తాయి. ఆ కలర్స్ ఎలా ఉంటాయో మీకు చూస్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. సూపర్ కలర్ చార్ట్ వస్తుంది. ఏదైనా సరే కలర్ చార్ట్ మాత్రం మామూలుగా ఉండదు మన దగ్గర, చాలా బాగుంటది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. అండ్ ఇది వచ్చేసరికి ఆన్లైన్ లో సూపర్ డూపర్ హిట్ ఐటమ్ అండి. ఈ పర్టికులర్ బార్డర్ కాన్సెప్ట్ ఒక్కసారి ఇది ఎవరికైనా నాకు పర్టికులర్ 500-600 లో క్యాటలాగ్స్ కావాలన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సూపర్ బార్డర్ వచ్చేస్తుంది, dobby border with beautiful beautiful jacquard. And ఇది వచ్చేసరికి మార్ష్మెల్లో, ఒరిజినల్ మార్ష్మెల్లో క్లాత్ చాలా బాగుంటది, సూపర్ గా ఉంటది. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ ఉన్నారు. అండ్ దీంట్లో కలర్ చార్ట్ ఎలా ఉందో చూసేసేయండి. సూపర్ డూపర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటది. బార్డర్ లో ఏదైతే కలర్స్ ఉందో అదే కలర్స్ తో బ్లౌజ్ వస్తుంది. ఇవైతే చాలా పార్సల్స్ అమ్మానండి, మీకోసం మళ్ళీ వచ్చింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. And this is the most beautiful item. Cloth చాలా బాగుంటుందండి. ఒరిజినల్ మార్ష్మెల్లో మీద శారీ అంతా జరీ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది. క్లాత్ మాత్రం చాలా బాగుంటది. క్లాత్ కే మనం డబ్బులు, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది, చూసేసేయండి. అండ్ శారీ అంతా బుటీస్ వస్తాయి, కనిపిస్తున్నాయండి. గోల్డ్ బుటీస్ వస్తున్నాయి, కనిపిస్తున్నాయా? గోల్డ్ బుటీస్ వస్తాయి, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో ఎక్సలెంట్ కలర్ చార్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ పర్టికులర్ డిజైన్ అయితే సూపర్ గా ఇష్టపడుతున్నారండి ఆన్లైన్ లో, చాలా బాగా ఇష్టపడుతున్నారు, చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. దీనిలో కూడా ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి, excellent colours with excellent contrast blouses. Okay, చాలా చాలా బాగుంటాయి. ఎవరికైనా బాగుంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ మీకోసం తెచ్చినటువంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ తంజావూర్ పట్టు సిల్క్ ఎక్సలెంట్ ఐటమ్ వస్తుంది. ఈ ఐటమ్ మాత్రం మామూలుగా లేదు. ఈ పర్టికులర్ ఐటమ్ కావాలంటే మాత్రం మీరు ఫాస్ట్ గా, ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ గా మీరైతే బుక్ చేసేసేయాలి. ఇవైతే మీనా బుటీస్ తో వచ్చేస్తాయండి. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ వీవింగ్ తో వచ్చేస్తుంది, మీనా బుటీస్ తో వచ్చేస్తాయి. అండ్ బార్డర్ లో కూడా మీనా బుటీస్ వచ్చేస్తాయి. దీని పళ్ళు చూపిస్తాను, ఫ్లాట్ అయిపోతారు చూడండి.
Super duper item with super duper పళ్ళు. ఇదిగోండి, ఇది శారీ అంటే శారీలో కూడా బ్యూటిఫుల్ గా మీనా బుటీస్ తో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే అదిరిపోతది. దీంట్లో సూపర్ కలర్స్ వచ్చేస్తాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. పళ్ళు చూసారా, అది శారీ అంటే. ఓకే, చాలా బాగున్నాయి. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ కోసం అయితే మీరు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసేయండి. ఇంకా వెయిట్ చేశారనుకోండి, ఈ క్రిస్మస్ కూడా అయిపోద్ది, సంక్రాంతి కూడా అయిపోతాయి, జనవరి 1 అయిపోతాయి, అన్ని అయిపోతాయి. <laughs> ఓకేనా? లేట్ చేస్తే మాత్రం ఈ ఐటమ్ చిక్కదండి. ఓకేనా? అండ్ ఆన్లైన్ లో very very beautiful hit item అండి, all time hit item. Cloth మాత్రం మామూలుగా ఉండదు, ఒరిజినల్ స్పేస్ సిల్క్ లో వస్తుంది. మీరు cloth original space silk, original space silk తో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ షైనింగ్ చూసారా, షైనింగ్ చూసారండి. అదే అండి, అదే అండి క్లాత్ అంటే చాలా చాలా బాగుంటది, మామూలుగా ఉండదు ఐటమ్. ఓకేనా? దీంట్లో కూడా సేమ్ క్లాత్ తో, సేమ్ శారీ క్లాత్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే డిజైన్ దిగిపోతుంది. చాలా సూపర్ గా ఉంటుందండి. ఇదైతే చాలా పార్సల్స్, చాలా మంది అడ్వాన్స్ బుకింగ్ లో ఉన్నారు. కావాలంటే ఎవరైనా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓకేనా రమేష్? అండ్ మీకు వన్ మోర్ ఐటమ్ చూపించేస్తున్నాను. బీడ్స్ వర్క్ లో రిప్లికా వచ్చాయి కదండి, రిప్లికాకి రిప్లికా తెప్పించాను బడ్జెట్ రేంజ్ లో. రేట్ చెప్పమంటారా? Below 800, 700, 600, 500, 4, <laughs> బిలో 500 లో ఉంటుంది ఈ బ్యూటిఫుల్ రిప్లికాకి రిప్లికా బీడ్స్ వర్క్. చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలంటే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఫాస్ట్ గా తీసేసుకోండి, బుక్ చేసేసుకోండి. సేమ్ కలర్ బ్లౌజ్ తో వచ్చేస్తది, చాలా చాలా బాగుంటది. దీనిలో కలర్ చార్ట్ ఎలా వస్తుందో చూసేసేయండి. ఇదిగోండి కలర్ చార్ట్. ఓకేనా? కలర్ చార్ట్ అయితే అలా ఉంటది అండ్ శారీ అయితే ఇలా ఉంటది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి, బిలో 500. ఇంకా చాలా ఐటమ్ ఉందండి. అటుపక్క అయితే మహాసముద్రం అటుపక్క ఉంది, ఇంకా కస్టమర్స్ ఉంటే అటుపక్క ఉన్నారు. మనం ఇటుపక్క వీడియో తీసుకుంటాం కదా, మనకు డిస్టర్బెన్స్ ఎందుకని అటుపక్క ఉన్నారు. మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా వీడియో కాల్స్ అరేంజ్ చేస్తాం. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను వెళ్ళి కస్టమర్స్ రిసీవ్ చేసుకుంటాను, కస్టమర్ కాల్స్ అయితే చూస్ చేస్తాను. ఇవైతే కస్టమర్ సెలెక్ట్ చేశారండి, ఇవన్నీ కస్టమర్ తీసుకున్నారు. ఇదిగోండి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, మీరు చూడొచ్చు. ఓకేనా? మీకు వీడియో కాల్స్ అరేంజ్ చేస్తానండి, మీకు కావాలంటే మీరు బుక్ చేసేసుకోండి. Thank you so much, thank you, bye bye.